Shri Kanaka Mahalakshmi జ్యోతిష్యాలయం ప్రేమ వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, శత్రు వశీకరణ, వివాహం, సంతానం ఆలస్యం అవడం, విడాకులు, కోర్టు సమస్యలు, ధనం, బిజినెస్ సమస్యలు, స్త్రీ పురుషులకు ఎటువంటి నిగూఢ సమస్యలకైనా 100% రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruji Ramaraju, cell number 9059912955.
ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. నక్కతోక తొక్కినట్లే ధనుస్సు రాశి వారు 12 ఏళ్ల తర్వాత వస్తున్న పంచగ్రహ కూటమి వీరి జీవితాన్ని మార్చేయబోతోంది. అఖండ రాజయోగం ప్రాప్తించబోతోంది. ఎవరు అవునన్నా కాదన్నా వీరి జీవితంలో జరగబోయేది ఇదే. అపర కోటీశ్వరుడుగా మారతారు. ఇక వీరికి జీవితంలో కష్టాలు అనేవి ఉండవు. అయితే 12 ఏళ్ల తర్వాత వస్తున్న పంచగ్రహ కూటమి ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి ప్రభావాన్ని చూపబోతోంది, వీరు అఖండ రాజయోగాన్ని ఎలా పొందబోతున్నారు, అలాగే వీరు ఈ సమయంలో ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అభ్యున్నతిని పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఈ రాశి వారు పుట్టుకతోనే నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు. ఎవరికీ తల వంచరు. ప్రతి విషయంలోనూ ఎలాగైనా నేను సాధించగలను అనే మనస్తత్వంతో ఉంటారు. పనులను పూర్తి చేయడంలో మంచి నేర్పును కలిగి ఉంటారు. అలాగే ఏదైనా పనిని ప్రారంభిస్తే దాన్ని పూర్తి చేసి విజయం పొందే వరకు ప్రయత్నిస్తూనే ఉంటారు. అలాగే వీరు అందరిపై ఆధిపత్యం చేసే స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరికి అహంభావం ఎక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ తామే సరైన వారు అనే భావంతో ఉంటారు. ఇతరుల నిర్ణయాలకు అసలు విలువ ఇవ్వరు. అయితే వీరు తెలివితేటలతో ఎంతటి పనులనైనా సులభంగా పూర్తి చేస్తారు. ముఖ్యంగా చెప్పాలంటే వీరు వారి మాటలతో ఎదుటి వారిని తమ దారిలోకి తెచ్చుకుంటారు. ఎప్పుడూ విజయపథంలో నడవడానికి ఇష్టపడతారు. వీరికి శారీరక బలంతో పాటు మానసిక బలం కూడా అధికంగా ఉంటుంది. అయితే వీరికి ఉన్నటువంటి ప్రధాన లోపం కోపం, ఆవేశం చాలా ఎక్కువగా ఉంటాయి. వీరి కోపం వచ్చినా ఆవేశం వచ్చినా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో వారికే తెలీదు. కొన్నిసార్లు ఈ నిర్ణయాల వల్ల లేనిపోని సమస్యలు కూడా తెచ్చుకుంటారు. వీరిని భయపెట్టి లొంగ తీసుకోవడం అనేది దాదాపు అసాధ్యమైన విషయం. జూన్ 6వ తారీఖున పంచగ్రహ కూటమి ఏర్పడింది. దీనితో 12 ఏళ్ల తర్వాత వస్తున్న పంచగ్రహ కూటమి తర్వాత ఈ రాశి వారి జీవితంలో ఎన్నో మార్పులు సంభవించబోతున్నాయి. ముఖ్యంగా ఈ పంచగ్రహ కూటమి తర్వాత వీరికి అఖండ రాజయోగం ప్రాప్తించబోతోంది. దీనితో వీరి జీవితంలో అద్భుతమైన మార్పులు జరుగుతాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. అయితే ఈ పంచగ్రహ కూటమి తర్వాత వీరి జీవితంలో ఎటువంటి మార్పులు సంభవించబోతున్నాయి అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే ముందుగా విద్యార్థులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ఆశించిన ఫలితాలని సాధించగలుగుతారు. పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణతని పొందుతారు. సంఘంలో పేరు ప్రఖ్యాతలు పొందుతారు. అలాగే ఈ సమయంలో విద్యార్థుల్లో కొంత నిర్లక్ష్య ధోరణి అనేది కనిపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు వీరిపై కాస్త శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అలాగే విదేశాల్లో విద్యా అవకాశాల కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. వారు ఆశించినటువంటి యూనివర్సిటీలో ప్రవేశాన్ని పొందగలుగుతారు. అలాగే వీరు చదువుతో పాటుగా ఇతర సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆసక్తిని చూపిస్తారు.
సాంకేతిక విద్యలో బాగా రాణిస్తారు. అలాగే రాజకీయ నాయకులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. కళాకారులకు ఎన్నో నూతన అవకాశాలు లభించనున్నాయి. క్రీడాకారులు శ్రమ అధికంగా ఉన్నప్పటికీ విజయం బాటగా పయనిస్తారు. వీరికి వ్యాపారపరంగా చూసుకున్నట్టయితే బాగా కలిసి వస్తుంది. పెట్టుబడులకు తగిన లాభాన్ని పొందుతారు. అలాగే నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి, కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం కలిసి వస్తుంది. పెట్టుబడుల విషయంలో అనుభవజ్ఞ సలహాలను పాటించడం ద్వారా అధిక మొత్తంలో లాభాలని పొందగలుగుతారు. అయితే ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపారాల్లో కాస్త జాగ్రత్త వహించాల్సి ఉంటుంది. లేదంటే మోసపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఈ సమయంలో వీరు ఎవరిని గుడ్డిగా నమ్మకూడదు. చిరు వ్యాపారులకు ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. అనేక నూతన మార్గాలు కలిసి వస్తాయి. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మొత్తం మీద ఈ సమయంలో వ్యాపారస్తులకు అద్భుతంగా ఉందని చెప్పవచ్చు. ఇక వీరికి వృత్తిపరంగా చూసుకున్నట్లయితే అనుకూల ఫలితాలని పొందబోతున్నారు. అలాగే చేతి వృత్తుల వారు, చేనేత పరిశ్రమల వారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాన్ని పొందుతారు. అలాగే కార్మిక రంగంలో ఉన్న వారికి ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే అనుకూల ఫలితాలని పొందబోతున్నారు. ఎప్పటి నుంచో ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి ఉద్యోగ ప్రయత్నాలు ఫలించనున్నాయి. అలాగే ప్రస్తుతం ఉద్యోగం నుంచి నూతన ఉద్యోగాలకి మారాలి అనుకున్న వారి ప్రయత్నాలు కూడా ఫలించనున్నాయి. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగులు ఆశించినటువంటి ప్రమోషన్లో బదిలీలు పొందనున్నారు. అయితే ఈ సమయంలో వీరికి శారీరక శ్రమ అనేది అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ సమయంలో ఉద్యోగపరంగా ప్రయాణాలు అధికంగా చేసే అవకాశం ఉంది. దీనివల్ల వీరికి శారీరక శ్రమ అధికంగా కలిగే అవకాశం ఉంది. అయితే ఈ ప్రయాణాల వల్ల వీరికి ఆర్థికంగా బాగా కలిసి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రైవేట్ రంగంలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు వారి పై అధికారుల నుండి, వారి సంస్థ నుంచి ప్రశంసలు పొందనున్నారు. ఉద్యోగపరంగా ఇప్పటి వరకు ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి ప్రశాంత వాతావరణం ఏర్పడనుంది. సహా ఉద్యోగుల నుండి సహాయ సహకారాలు లభిస్తాయి. అలాగే విదేశాల్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారు వారు ఆశించినటువంటి ఉద్యోగాలని పొందనున్నారు. చెప్పాలంటే ఈ రాశి వారు ఈ సమయంలో ఉద్యోగపరంగా సంతృప్తిని పొందుతారు. అలాగే వీరు కుటుంబ పరంగా అద్భుత ఫలితాలని పొందుతారు. ముఖ్యంగా ఈ సమయంలో బంధుమిత్రులతో, పాత స్నేహితులతో సన్నిహితంగా గడుపుతారు. అలాగే పుణ్యక్షేత్రాల సందర్శనం, దైవ దర్శనం వంటివి చేసుకుంటారు. కుటుంబ సభ్యుల మధ్య గతంలో ఉన్నటువంటి విభేదాన్ని తొలగిపోయి కుటుంబం మధ్య ఐక్యమత్యం ఏర్పడుతుంది. అలాగే శుభకార్యాలకు ఆహ్వానాలు అందుకుంటారు. ముఖ్యంగా ఈ సమయంలో సోదరుల నుంచి ఊహించని రీతిలో సహాయాన్ని అందుకుంటారు. కుటుంబంలోని సభ్యుల మధ్య సంబంధ బాంధవ్యాలు బలపడతాయి. అలాగే ఈ రాశి వారికి ప్రేమ వ్యవహారాలు ఈ సమయంలో కలిసి వస్తాయి. ప్రేమించిన వ్యక్తిని జీవిత భాగస్వామిగా పొందగలుగుతారు. అలాగే వీరికి వైవాహిక జీవితం బాగుంటుంది. గతంలో భార్యాభర్తల మధ్య ఏవైనా వాగ్వాదాలు జరిగినట్లయితే అవన్నీ మర్చిపోయి సంతోషంగా గడుపుతారు. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అంతేకాకుండా భార్య వైపు నుండి ఆర్థికంగా సహాయాన్ని పొందుతారు. అలాగే సంతానం ఆశించిన ఫలితాలని సాధించగలుగుతారు.
అయితే ద్వితీయ సంతానం ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వీరికి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఊహించని లాభాలు రావడంతో ఆర్థికంగా బలపడతారు. అలాగే నూతన వాహనాలని, బంగారు ఆభరణాలని, స్థలాలని, గృహాలని కొంటారు. ముఖ్యంగా కోర్టు సంబంధిత వ్యవహారాల్లో ఉన్నటువంటి ఆస్తులు ఈ సమయంలో వీరి సొంతం అవుతాయి. న్యాయపరంగా తీర్పును పొందగలుగుతారు. అలాగే భవిష్యత్తు అవసరాలకు ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే వీరికి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే మిశ్రమ ఫలితాలను పొందుతారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తరచుగా ఇబ్బంది పెడతాయి. కాబట్టి వీరు ప్రతినిత్యం యోగా, మెడిటేషన్ చేయడం, ఆహార నియమాలు పాటించడం వంటివి చేయడం ద్వారా అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోవచ్చు. అలాగే వీరికి ఉన్నటువంటి విపరీతమైన ఆలోచన వల్ల నిద్ర లేకపోవడం, సరైన సమయానికి ఆహారం తీసుకోకపోవడం వంటి పనులను చేస్తారు. దీనివల్ల బీపీ, షుగర్, గుండెపోటు వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సరైన ఆహార నియమాలను పాటించాలి. పౌష్టికాహారాన్ని తీసుకోవాలి. అంతేకాకుండా వ్యాయామం, మెడిటేషన్ వంటివి చేయడం ద్వారా మానసిక ప్రశాంతతని పెంచుకోగలుగుతారు. ధనుస్సు రాశి వారు అభ్యున్నతిని సాధించడం కొరకు చేయవలసిన దేవతారాధన చూసుకున్నట్లయితే వీరు ప్రతినిత్యం దక్షిణామూర్తిని పూజించాలి. అలాగే మంగళవారం రోజున ఆంజనేయ స్వామిని దర్శించుకొని అప్పాలను నైవేద్యంగా సమర్పించాలి. ముఖ్యంగా మంగళవారం రోజున సుందరకాండను పారాయణం చేయడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. అలాగే ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానునికి ప్రతినిత్యం నమస్కారాలు చేయాలి. అష్టమి అమావాస్య తిథుల్లో కాలభైరవ స్వామిని దర్శించడం ద్వారా వీరి జీవితంలో అభ్యున్నతిని సాధించగలుగుతారు. ఈ రాశి వారు గ్రహదోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే వీరు ప్రతి శనివారం నవగ్రహాలకు 11 ప్రదక్షిణలు చేసి నువ్వుల నూనె దీపాన్ని వెలిగించాలి. అలాగే కుజదోష నివారణను చేయించుకోవాలి. ప్రతినిత్యం ఆదిత్య హృదయం పఠించాలి. ముఖ్యంగా గోమాతకు నానబెట్టిన శనగలను తినిపించాలి. ఈ రాశి వారు ఆదివారం నాడు పేదవారికి అన్నదానం చేయడం ద్వారా జీవితంలో ఆశించిన ఫలితాలని పొందగలుగుతారు. సో చూసారు కదండి, 12 ఏళ్ల తర్వాత వస్తున్న పంచగ్రహ కూటమి తర్వాత ఈ రాశి వారి జీవితంలో ఎటువంటి మార్పులు జరగబోతున్నాయి, అలాగే అఖండ రాజయోగం వీరికి ఏ విధంగా ప్రాప్తించబోతోంది, ఈ సమయంలో వీరు ఎటువంటి ఫలితాలని పొందుతారు, ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, అదేవిధంగా వీరి జీవితంలో అభ్యున్నతిని పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే వెంటనే లైక్ చేయండి. మీ స్నేహితుల్లో, మీ ఫ్యామిలీలో ధనుసు రాశి వారు ఉంటే ఈ వీడియోని వాళ్ళతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.